Hello friends, welcome to my channel. Friends, మనకి నైన్ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్తో గ్రామీణ అసిస్టెంట్ ఉద్యోగాలకి సంబంధించి తెలుగు భాష వచ్చినటువంటి క్యాండిడేట్స్కి మీ సొంత గ్రామంలోనే గవర్నమెంట్ జాబ్ వచ్చే విధంగా అఫీషియల్గా మనకి రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేశారు. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోని ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ అనేవి ఆఫర్ చేస్తున్నారు. ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ సోషియాలజీ లాంటి ఈ పర్టికులర్ కోర్సెస్కి సంబంధించి మీరు ఇంట్లోనే ఉండి మీ మొబైల్లోనే ఈ కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేసి అన్ని క్లాసెస్ విని ఎగ్జామినేషన్ రాసి రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. సో దీనికి సంబంధించి మీకు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత లైవ్ మాస్టర్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తారు. ఫ్లెక్సిబుల్ లెర్నింగ్ ఉంటుంది. మీకు నచ్చినటువంటి టైంలో క్లాసెస్ అయితే చూడొచ్చు. మీకు సంబంధించినటువంటి పర్టికులర్ మెటీరియల్ అంతా కూడా మీకు ఆన్లైన్లోనే ఆంధ్ర యూనివర్సిటీ వారు ప్రొవైడ్ చేస్తారు. మీరు ఈ పర్టికులర్ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత మీకు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. సో దీనికి సంబంధించి డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఈ పర్టికులర్ అడ్మిషన్స్కి సంబంధించి ఇప్పుడే అప్లై చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి రిక్రూట్మెంట్ వచ్చేసి ఐబీపీఎస్ నుంచి రీజనల్ రూరల్ బ్యాంక్స్లో పనిచేయడానికి, గ్రామీణ బ్యాంకుల్లో పనిచేయడానికి office assistant multipurpose scale one, scale two, scale three officer పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి Notification రిలీజ్ అయింది. ఈ పోస్టులకి మీరు సెవెంత్ జూన్ నుంచి ట్వంటీ సెవెంత్ జూన్ మధ్యన ఆన్లైన్ అప్లికేషన్స్ పెట్టుకోవాలి. So preliminary and mains examination ద్వారా సెలక్షన్ చేసి మిమ్మల్ని జాబ్లోకి తీసుకుంటారు. జనవరిలో మీరు జాబ్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ మనకి ఆగస్టు సెప్టెంబర్లో ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి రిజల్ట్స్ వచ్చేసి మనకి ఆగస్టులో మనకి ఎగ్జామినేషన్ ఉంటే ఆగస్ట్ లేదా సెప్టెంబర్లో మనకి రిజల్ట్స్ అయితే ఉంటాయని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ నుండి తెలుగు భాష చదవడం రాయడం వచ్చినటువంటి క్యాండిడేట్స్ మన ఏపీ తెలంగాణతో పాటు ఇండియాలో ఉన్నటువంటి రీజనల్ రూరల్ బ్యాంక్స్లో పనిచేయడానికి మనకి Notification రిలీజ్ చేశారు. సో ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అని తెలంగాణలో ఉంది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో కూడా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రగతి గ్రామీణ బ్యాంక్ అని చెప్పేసి ఉంది, సప్తగిరి బ్యాంక్ అని చెప్పేసి ఉన్నాయి. సో ఈ బ్యాంకుల్లో పనిచేయడానికి మనకి అఫీషియల్గా చాలా మంచి Notification రిలీజ్ చేశారు. ఆల్ ఇండియా సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. సో ఈ పోస్టులకి సంబంధించి మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. So five years three years చొప్పున మీకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అది కూడా కలుపుకొని మీరు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయొచ్చు. Office assistant and officer scale one ఉద్యోగాలకి సంబంధించి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అప్లికేషన్స్ పెట్టుకోవాలి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదని ఇక్కడ మనకి డీటెయిల్స్లో ఇచ్చారు. వీటికి సంబంధించిన ఫీ డీటెయిల్స్ కూడా చూడొచ్చు. S C S T P W D candidates one seventy five rupees fee payment అయితే చేయాలి. మిగిలినటువంటి candidates eight fifty rupees fee payment అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి ప్రిలిమినరీ అండ్ మెయిన్స్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. సో మనకి తెలుగులో కూడా ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. మీరు తెలుగులో కూడా ఎగ్జామినేషన్ రాసుకోవచ్చు. బ్యాంకింగ్ సిలబస్ అయితే ఉంటుంది. మీరు ఒకసారి చెక్ చేయండి. సో మనకి ఎగ్జామినేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వారికి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కండక్ట్ చేస్తారు. ఇంకా తెలంగాణ వారికి విషయానికి వస్తే తెలంగాణ మనకి ఉర్దూ, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి Notification అయితే రిలీజ్ చేశారు. సో మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి.